ఎన్నికలు అయిపోయిన తర్వాత అందరికీ కూడా శాశ్వత గృహాలు ఇవ్వాలని మనం అన్నీ కూడా అప్లోడ్ చేశాం. దాదాపు మన నియోజకవర్గంలోనే పదిహేను వేల ఇండ్లకు పైనే ఈరోజు శాంక్షన్కి రెడీగా ఉన్నాయి. అయితే ఈ ప్రత్యేకమైనటువంటి ఈరోజు మనం ఇచ్చేటువంటి ఈ ఇండ్లు అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి దాదాపు రెండు లక్షల ఎనభై తొమ్మిది వేలు ఈరోజు లబ్ధిదారులకు ఇచ్చే కార్యక్రమాన్ని మనం ఇప్పుడు చేయబోతా ఉన్నాం. ఇది మన అదృష్టం, రాష్ట్రం మొత్తం కూడా పలమనేరు నియోజకవర్గానికి మనకు అవకాశం దొరికింది. రాష్ట్రంలో ఇంకే నియోజకవర్గంలో కూడా కొత్త ఇండ్లు రాలే. రేపు రాబోయే కొత్త ఇండ్లు కూడా దగ్గరలోనే కొత్త ఇండ్లు కూడా రాబోతా ఉన్నాయి. వాటిల్లో కూడా పదిహేను వేల ఇండ్లు ఈరోజు మనమే పూర్తిగా కూడా మొట్టమొదటగా ఆన్లైన్ చేయించారు. ఆ చేసిన దాంట్లో కూడా ఎక్కువ బాధ్యత తీసుకున్నది ఈరోజు ఎవరైతే వేదిక పైనటువంటి పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఉన్నారో, అధ్యక్షులు కానీ ఆ రోజు జనరల్ సెక్రటరీలు కానీ, ఖచ్చితంగా వాళ్ళని బలవంతం పెట్టి ప్రతి ఇల్లు కూడా ఐడెంటిఫై చేసి చేయమని చెప్పాం. కాబట్టి ఈరోజు అవన్నీ కూడా ఆన్లైన్ అయ్యి రెడీగా శాంక్షన్కు ఉన్నాయంటే అది పూర్తిగా కూడా చాలా నియోజకవర్గాల్లో చేయలేకపోయినా ఇక్కడ పూర్తి స్థాయిలో మనం చేసుకోగలిగాం. అందుకే రేపు మళ్ళీ కూడా ఎక్కువ ఇండ్లు మనకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈరోజు అర్బన్లో దాదాపు నూట ఎనిమిది ఇండ్లు వచ్చినాయి. ఎవరికైతే ఇంటి పట్టా ఉందో వాళ్ళందరికీ కూడా ఈరోజు ఇల్లు మొదటి విడతగా శాంక్షన్ చేశాం. అదే రూరల్ ఏరియాకు అర్బన్ ఏరియాకు కొంత తేడా ఉంది. ఈరోజు మన పలమనేరులో ప్రతి నెల మనం ఇల్లు శాంక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈరోజు ఎవరైనా మిస్ అయినా ఆ మిస్ అయిన వాళ్ళు మళ్ళీ కూడా నాకు ఇంటి జాగా ఉంది, నాకు మళ్ళా నేను ఇల్లు కట్టుకుంటాను అని ఎవరైనా ముందుకు వస్తే ప్రతి నెలలో ఆ నెలలోనే మీకు శాంక్షన్ చేసి ఇచ్చేదానికి ఈరోజు మనకు వెసులుబాటు ఉంది. దాన్ని కూడా మీరు ఉపయోగించుకోమని చెప్పి సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. అదేవిధంగా మనకేదైతే గంటావూరు కానీ గడ్డూరు కానీ రెండు కాలనీలు ఉన్నాయి, పాత కాలనీలు. ఆ పాత కాలనీల్లో కూడా చాలా ఇండ్లు ఎవరికో గతంలో ఇచ్చేసి వాళ్ళు అక్కడ లేనటువంటి వాళ్ళు, అక్కడ స్థానికంగా లేనటువంటి వాళ్ళు ఖాళీగా ఉండే జాగాలు దాదాపు నాలుగు వందల పైన ఉన్నాయి.
అదేవిధంగా జగనన్న కాలనీ ఒక కాలనీ కురప్పల దగ్గర ఒక కాలనీ స్టార్ట్ చేశారు. ఆ కాలనీలో కూడా చాలా మంది అక్కడేదో పక్కన నీళ్లు వస్తే మునిగిపోతుందో లేదా దూరంగా ఉందో మాకు అక్కడ అవకాశం లేదని అక్కడ కూడా చాలా మంది కట్టుకోకుండా వదిలేసినటువంటి వాళ్ళు ఉన్నారు. వాటన్నిటినీ కూడా మళ్ళా మార్చి ఇవ్వడానికి అవకాశం ఉంది. ఆ రోజు ఎవరైతే నిజమైనటువంటి లబ్ధిదారులు లేకుండా ఇచ్చిన వాళ్ళకే ఇచ్చి, ఉండే వాళ్ళకి ఇచ్చి, పేదవాళ్లకు ఇవ్వలేక ఈరోజు నిజంగా పట్టణంలో ఉండేటువంటి పేదవాళ్ళు ఎవరైనా మాకు అర్హత ఉంది, నాకు ఇల్లు కావాలంటే దాదాపు ఇంకా మనం నాలుగు వందల మందికి ఇంటి పట్టా ఇచ్చి మళ్ళా ఇల్లు శాంక్షన్ చేసేటువంటి అవకాశం ఈరోజు పలమనేరులో పట్టణంలో ఉంది. దాన్ని మీరు దయచేసి ఉపయోగించుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా రూరల్ హౌసింగ్ చెప్పా. గత ఐదు సంవత్సరాల్లో గత గత ప్రభుత్వంలో, ఎందుకంటే ఎప్పుడు కూడా రాజకీయాల్లో ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. పేదోళ్లకు ప్రభుత్వం ఇల్లు ఇస్తుంది. ఆ ఇచ్చినటువంటి ఇల్లు అతను కొంతవరకు కట్టుకొని ప్రభుత్వం మారిన తర్వాత మళ్ళీ నిలిచిపోతుంది. నిలిచిపోయిన తర్వాత ప్రభుత్వాలు ఏదైనా కానీ పేదవాడికి ఇచ్చినటువంటి ఇల్లు ఖచ్చితంగా పూర్తి చేయించాల్సినటువంటి బాధ్యత ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఆ ప్రభుత్వానికి ఉంది. అయితే దీనికి భిన్నంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య శాంక్షన్ అయినటువంటి ఇండ్లు చాలా ఉన్నాయి. ఆ ఇండ్లకు పంతొమ్మిది ఇరవై నాలుగులో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఒక్క పైసా కూడా బిల్లులు ఇవ్వకుండా ఎక్కడికక్కడే ఫౌండేషన్ లెవెల్లోనో స్లాబ్ లెవెల్లోనో పూర్తిగా పూర్తి అయితే దాన్ని పూర్తి చేసుకోవడానికి అవకాశం లేకుండా నిలిచిపోయినాయి. జగనన్న ఇండ్లని ఏదైతే కొన్ని ఇండ్లు దారులు లేకుండానో బయటనో ఊరు బయటనో కట్టేశారో దాన్ని కొంతమంది కట్టేసిన తర్వాత వాళ్లకు బిల్లులు రావేమో అని భయపడతా ఉంటే మొట్టమొదటగా చంద్రబాబు నాయుడు గారు రాజకీయాలతో సంబంధం లేకుండా వారికంతా బిల్లులు ఇచ్చింది మాత్రం ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. ఈ విషయాలు ఎందుకు చెప్తానంటే పేదలకు రాజకీయాలతో సంబంధం లే. ఈరోజు ప్రభుత్వాలు అధికారంలో ఉన్న ప్రభుత్వాలు అధికారాలు మారినా పేదలకు ఇచ్చినటువంటి ఏ ప్రభుత్వం ఇచ్చినా పేదలకు చేరవలసింది ఇచ్చింది వాటికి పూర్తిగా అందించే బాధ్యత ఏ ప్రభుత్వం పైన ఉంది. అయితే దాన్ని మర్చిపోయింది మాత్రం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. దాన్ని మనసులో పెట్టుకొని పేదల కోసం చేసింది మాత్రం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా మరొకసారి చెప్తా ఉన్నా.
ఇవన్నీ కూడా రాబోయే కాలంలో ఖచ్చితంగా ఈ యొక్క ఇండ్లకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏదైతే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పారో, ఏదైతే ఆ రోజు రాష్ట్రం ఈ రోజు పూర్తిగా కూడా ఆర్థిక ఇబ్బందుల్లో ఉండిన ఆర్థిక ఇబ్బందులు ఉండడానికి కారణం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆయన చేసినటువంటి ఆర్థిక విధ్వంసం వల్ల రాష్ట్రం పూర్తిగా కూడా అన్యాయం అయిపోయినటువంటి సమస్య మీ అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఇష్టం వచ్చిన రీతిగా ఏదంటే అది చేసి విచ్చలవిడితనంగా చేసి రాష్ట్రాన్ని పూర్తిగా ఆర్థిక పరంగా నాశనం చేశారు. ఈ పద్దెనిమిది నెలల్లో మళ్ళీ రాష్ట్రాన్ని నిలబెడతా ఉన్నారు. నిన్న కూడా మీరు చూసింటారు, చంద్రబాబు నాయుడు గారు వేల కోట్ల రూపాయలు, లక్ష కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్రానికి పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. గతంలో ఎవరైనా ఈ రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టాలంటే భయపడేవాళ్ళు. అదే మన జిల్లాలోనే, ఉదాహరణకు మన జిల్లాలోనే అమర్ రాజా లాంటి ముప్పై వేల మందికి ఉపాధి కల్పించేటువంటి అమర్ రాజా ఇండస్ట్రీస్ ఈ జిల్లాలో పెట్టుబడులు పెట్టాలంటే మరి జగన్మోహన్ రెడ్డి గారి దౌర్జన్యాలకు వాళ్ళతో భయపడి తెలంగాణకు పారిపోయిన సందర్భం ఉన్నాయి. ఈ రోజు భారతదేశం నుంచి, ప్రపంచ దేశాల నుంచి మళ్ళా ఈ రాష్ట్రానికి వస్తున్నాయంటే ఈరోజు భారతదేశంలో వచ్చినటువంటి మొత్తం పెట్టుబడుల్లో ఇరవై ఐదు శాతం ఆంధ్ర రాష్ట్రానికే పెట్టుబడులు వస్తున్నాయంటే చంద్రబాబు నాయుడు గారి పైన నమ్మకంతో వస్తూ ఉన్నాయి. పెట్టుబడులు వచ్చినాయంటే మనకు ఆదాయం పెరుగుతుంది, ఆదాయం పెరిగితే పేదలకు ఖర్చు పెట్టేదానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం ఇచ్చేటువంటి ఇండ్లు రెండున్నర లక్షలు ఇస్తే రేపు ఆదాయం పెరిగితే మూడున్నర లక్షలు ఇవ్వచ్చు. అందుకనే పెట్టుబడుల కోసం ఈరోజు ఈ రాష్ట్రం ప్రయత్నం చేస్తూ ఉంది. మళ్ళా రాష్ట్ర ప్రభుత్వాన్ని గాడిలో పెడతా ఉంది. త్వరితగతిన అవన్నీ కార్యక్రమాలు పూర్తి చేస్తా ఉన్నాం. ఏదైనా చంద్రబాబు నాయుడు గారు గతంలో ఇచ్చినటువంటి మాట ప్రకారం మేము అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ పథకాన్ని మేము అమలు చేస్తానని చెప్పాడు. సంవత్సరం లోపలనే ఆ సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా పేదలకు అందించాం. ఈరోజు ఆయన చెప్పినటువంటి మాట ప్రకారం ఏవైతే మాట చెప్పారో అవన్నీ కూడా మాట నిలబెట్టుకొని వాళ్ళకి ఇచ్చినటువంటి సందర్భాన్ని ఇంత ఆర్థిక ఇబ్బందుల్లో, ఇన్ని సమస్యల్లో కూడా వాటిని నిలబెట్టుకొని చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి పూర్తిగా కూడా శాశ్వత గృహ నిర్మాణ పథకాలకు ఆ కార్యక్రమాలన్నీ కూడా తీసుకుంటున్నామని చెప్పే సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా పట్టణంలో ఉండేటువంటి మౌలిక సదుపాయాల కోసం కూడా ఈరోజు ఏ పట్టణంలో కూడా ఈరోజు డబ్బులు ప్రభుత్వం నుంచి తీసుకొచ్చి పెట్టేటువంటి పరిస్థితి లేదు. అటువంటి సందర్భంలో పట్టణాల్లో కూడా డబ్బులు ఖర్చు పెట్టే దాంట్లోనే ఈ మధ్యనే దాదాపు మూడున్నర కోట్ల రూపాయలు దాదాపు రోడ్స్ కోసం కూడా ప్రత్యేకంగా ఈ యొక్క మున్సిపాలిటీకి శాంక్షన్ చేసి తీసుకురావడం జరిగింది. అది త్వరలోనే కూడా పూర్తి చేస్తాం. ఈ రోజు హంద్రీ నీవాని మన పడమటి ప్రాంతాలకు తీసుకురాబోతా ఉన్నాం. రేపు సంవత్సరంలో పూర్తిగా మన నియోజకవర్గంలో రేపు ఈ సంవత్సరం ఆఖరి నాటికి లేదా రేపు సంవత్సరం లోపలనే పూర్తిగా ప్రతి ఇంటికి కూడా నీటి కొళాయిలు, ఈరోజు ఏదైతే శుద్ధి చేసినటువంటి నీరు ప్రతి గ్రామంలో పట్టణంలో పూర్తి స్థాయిలో దాదాపు గండిపేట రిజర్వాయర్ నుంచి గండికోట రిజర్వాయర్ నుంచి నీళ్లు డైరెక్ట్ గా పంపింగ్ చేసి ప్రతి ఒక్కరికి ఇవ్వాలనేటువంటి ఆలోచనతో మన చిత్తూరు జిల్లాలో ఉండేటువంటి ఈ పడమటి ప్రాంతాల్లో ఉండే నియోజకవర్గాల కోసం దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబోతున్నాం ఈరోజు హంద్రీనీవా సాగునీటికి. అదేవిధంగా మనకు త్రాగునీటికి సంబంధించినటువంటి రెండు ప్రధానమైనటువంటి కార్యక్రమాలు కూడా ఈ ప్రభుత్వం చేపట్టి పూర్తి చేసేటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం ద్వారా ఈరోజు ఇంతమంది లబ్ధిదారులు ఇక్కడికి వచ్చినారు. నేను మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నా, త్వరితగతిన ఆ ఇండ్లు మీరు పూర్తి చేసుకునేటువంటి కార్యక్రమాన్ని చేయండి. అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి మనకు డబ్బులు వస్తాయి. అదేవిధంగా ఈజీఎస్ లో ఏదైతే జాతీయ గ్రామీణ ఉపాధి పథకం కానీ, అదేవిధంగా ఇంకొక పన్నెండు వేలు, మరి అదేవిధంగా స్వచ్ఛ కార్పొరేషన్ నుంచి ఇంకో పన్నెండు వేలు కానీ, అవన్నీ కూడా డబ్బులు మీకు సపరేట్ సపరేట్గా వస్తాయి. కాబట్టి త్వరితగతిన పూర్తి చేసుకోండి. ఇంకా ఎవరైనా పట్టణంలో మేము చేసుకుంటాము, మాకు అవకాశం ఉంది, మాకు ఇంటి జాగా ఉంది అని చెప్తే వారందరికీ కూడా ఇమీడియట్ గా ఒక నెల రెండు నెలల లోపలనే ఇండ్లు శాంక్షన్ చేసేదానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాటిని అన్నింటినీ కూడా ఉపయోగించుకోమని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ, మీరందరూ కూడా బాగా మంచి ఇల్లు కట్టుకొని బ్రహ్మాండంగా కూడా ఆ ఇంట్లో సుఖంగా మీ కుటుంబంతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
మొట్టమొదటిసారిగా ఇప్పుడు పలమనేరు అర్బన్కు సంబంధించినటువంటి ఒకటో వార్డు ఇన్ఛార్జీలు అందరూ కూడా ఒకటో వార్డు ఇన్ఛార్జీలు రండి. ఎందుకంటే ఆ వార్డుకు సంబంధించిన ఇన్ఛార్జీలు వస్తే వాళ్ళ ద్వారా గౌరవ శాసనసభ్యుల ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఉమర్ ఉమర్ కేఎంఐడి ఎండి ఉమర్ ఉమర్ గారు రెడీ. అలాగే అమ్ములు అమ్ములు రెడీగా ఉన్నారు. నెక్స్ట్ ఏడో వార్డు.